Nandamuri నటసింహం బాలకృష్ణ తాజా మూవీ daaku maharaaj తో ఆడియన్స్ ను పలకరించనున్నాడు. రిలీజ్ డేట్ దగ్గర పడుతున్న క్రమంలో ప్రమోషనల్ జోరు పెంచారు మేకర్స్. ఇప్పటికే ఈ సినిమా విషయంలో ప్రెస్ మీట్ పెట్టి మరీ ప్రొడ్యూసర్ నాగవంశీ, డైరెక్టర్ బాబీ ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలను షేర్ చేసుకున్నారు. అంతేకాదు, సంక్రాంతికి మ్యాన్ ఆఫ్ మాసెస్ బాలయ్య నుంచి ఆ సినిమా వస్తే అది ఖచ్చితంగా సూపర్ హిట్ అనే సెంటిమెంట్ కూడా ఉంది. ఈ సెంటిమెంట్ daaku maharaaj కు కూడా ఖచ్చితంగా వర్కౌట్ అవబోతుందని నాగవంశీ చేసిన కామెంట్స్ బట్టి క్లారిటీ వచ్చేసింది. బాలయ్య హీరోగా బాబీ కొల్లి, కెఎస్ రవీంద్ర డైరెక్షన్లో రూపొందిన ఈ సినిమా జనవరి పన్నెండున గ్రాండ్ లెవెల్లో రిలీజ్ కానుంది. విడుదలకు పది రోజుల ముందే మ్యూజిక్ డైరెక్టర్ థమన్ తన వర్క్ పూర్తి చేసి దర్శక నిర్మాతలకు పూర్తి సినిమాను చూపించారు. ఇక దీనిపై నాగవంశీ సోషల్ మీడియా వేదికగా రియాక్ట్ అవుతూ, daaku maharaaj స్కోర్ ఇప్పుడే చూసా, ఒక్కటే ఒక్క మాట సూపర్, థియేటర్లలో బ్లాస్టే వేరే లెవెల్ అనే రేంజ్ లో ఫైర్ బ్లాస్టింగ్ ఎమోజీలను షేర్ చేసుకున్నాడు నాగవంశీ. ఇక థియేటర్లలో బాలయ్య శివతాండవమే అమ్మా అంటూ నాగవంశీ చేసిన ట్వీట్ నెట్టింట వైరల్ గా మారుతుంది. కాగా నాగవంశీ చెప్పిన రేంజ్ లో థమన్ బ్లాక్ బస్టర్ స్కోర్ ఇచ్చాడా? సినిమా ఏ రేంజ్ లో ప్రేక్షకులను ఆకట్టుకోనుంది? ఎలాంటి రిజల్ట్ అందుకుంటుంది? తెలియాలంటే ఫస్ట్ షో రిజల్ట్ వచ్చే వరకు వేచి చూడాల్సిందే.